బాగి వాళ్ళ నాన్న వాళ్ళ పిన్ని ఇద్దరు కలిసి అమర్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక అమర్ అయితే అక్కడనే హాల్లో కూర్చొని ఉంటారు. బాగి అయితే రాగానే నాన్న అనుకుంటూ హ్యాపీగా కిందికి దిగుకుంటూ వస్తుంది. అమ్మ బాగి హెల్త్ ఎలా ఉందని చెప్పేసి వాళ్ళ నాన్న వాళ్ళ పిన్ని అడుగుతారు. మామయ్య గారు ఎప్పుడు వచ్చారని చెప్పేసి వాళ్ళ అల్లుడు కూడా అమర్ కూడా రిసీవ్ చేసుకుంటాడు. ఇక బయట వాళ్ళు కూర్చుంటారు. అందరూ కూర్చొని ఏంటి మామయ్య సడన్గా ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అమర్ అయితే వాళ్ళ నాన్న పిన్నిని అడుగుతారు. ఏం లేదు బాబు, మా బాగీకైతే 9 నెలలు నిండాయి కదా, బాగీనైతే ఇంటికి తీసుకెళ్ళి శ్రీమంతం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఇక అమర్ అయితే ఆ మాటకి షాక్ అవుతాడు. బాగీ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అయినా అమర్ అయితే షాక్ అయిపోయి లేదు మామయ్య గారు కుదరదు అని చెప్పేసి అంటాడు. ఏంటి బాబు అలా అంటున్నావు, ఎందుకు ఏమైంది అని చెప్పేసి అమర్ని అయితే అడుగుతాడు. అది కాదు మామయ్య, 9 నెలలు నిండాక అక్కడికి తీసుకువెళ్ళడం చాలా ప్రమాదకరం. ఇప్పుడే చాలా కండిషన్స్ చాలా బాగికి ఎన్నో ముప్పులు వస్తున్నాయి, అలా అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం మంచిది కాదు అని చెప్పేసి అంటారు. మీరు ఎలాగైనా పంపిస్తారన్న ఆశతోటి ఎన్నో ఆశలతోటి నేను ఇక్కడికి వచ్చాను, కానీ మీరు ఇలా చేస్తున్నారు, అలా చేస్తే మాకు చాలా బాధగా ఉంది అల్లుడు గారు అని చెప్పేసి అడుగుతాడు. కానీ మామయ్య గారు నా మాట కూడా వినండి, పంపించేది లేదు బాగినైతే ఎక్కడికి అని చెప్పేసి అమర్ గట్టిగా చెప్తాడు. సరే బాబు మరి మేము వెళ్తామని చెప్పేసి మొహం మీదనే చెప్పేస్తాడు. బాగి వాళ్ళ నాన్న అయితే అలా అలిగే వెళ్ళిపోతాడు. కానీ ఈలోగా అమర్ వాళ్ళైతే షాక్ అవుతారు. బాగి అయితే టెన్షన్ తోటి ఏడ్చుకుంటూ నాన్న నాన్న అని చెప్పి ఆగినా కూడా వాళ్ళ నాన్న పిన్ని కూడా ఆగకుండా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే బాగి అయితే అలాగే ఏడ్చుకుంటూ ఉంటుంది. మరి శ్రీమంతానికి వాళ్ళ ఇంటికి పంపిస్తుండొచ్చా అమర్, మరి ఏం చేయబోతాడో చూడాలంటే రేపు వచ్చే వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.